ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల మూడ్ అయితే వచ్చేసింది. కానీ రాజకీయాల విషయంలో కొన్ని సర్వేలు చెప్తున్న విషయాలు చూస్తూ ఉంటే కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపే సర్వేలు ఎక్కువ ఉన్నాయి. కానీ అదే నేపథ్యంలో విపక్షాలు కొన్ని విషయంలో ఫెయిల్ అవుతుంది. దానికి కారణం గతంలో లేదంటే ఈ ఐదేళ్లుగా వాళ్ళు చేసుకున్న ప్రచారమే. వాళ్ళకి వస్తున్న అవకాశాలకి వాళ్ళే డోర్లు వేసుకున్నారు, అవకాశాలకు సంబంధించిన దారులు వాళ్ళే మూసేసుకున్నారు అనేది ఎందుకు జరిగింది ఇదంతా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా ఈ మధ్యన చాలా సర్వేలు వచ్చినాయి. మొన్న వచ్చిన టైమ్స్ నో సర్వేలు, టైమ్స్ నో అయితే వరుసగా కంప్లీట్గా వీళ్ళకే పాజిటివ్గా ఇస్తుంది. మిగిలిన సర్వేలు కూడా నూట ఇరవై గ్యారంటీ అనో లేదంటే నూట పది గ్యారంటీ, నూట ముప్పై అంటే మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువైతే కనిపిస్తున్నాయి. మెయిన్ ఒకప్పుడు అప్పుల విషయంలో ఎంత హడావుడి చేసిందో తెలుగుదేశం పార్టీ, లేదంటే యనమల రామకృష్ణుడు ఎనిమిది లక్షల కోట్లని నాలుగు లక్షల కోట్ల నుంచి అలా పెంచుకుంటూ వెళ్ళడం, సంక్షేమం విషయంలో ఎంత రాద్ధాంతం చేశారో ఇప్పుడు మళ్ళీ అదే దారిలో వెళ్ళడం, అప్పుల విషయంలో అయితే కనీసం మాట్లాడలేకపోవడం, ఇప్పుడైతే మాట్లాడట్లేదు ఈ మధ్యన ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ. వీళ్ళ అవకాశాలను వీళ్ళ దారులను తెలుగుదేశం పార్టీయే క్లోజ్ చేసుకుందా? విపక్షాల అంటే అసమర్థతనాలు లేదంటే రాజకీయాలు చేసే విషయంలో ఫెయిల్ అయ్యారా? అందుకే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందా? కనీసం టీడీపీ వైపు కనీసం ఒకటి రెండు సర్వేలు కూడా రాకపోవడం కారణం ఏంటి?
ఇక్కడ you turn అంటారు. ప్రత్యేక హోదా కావాలి, ఐదేళ్ళు అన్నారు, కాదు పదేళ్ళు అంటున్నారు మోడీ, కాదు పదిహేను ఏళ్ళు కావాలి.
అవును.
ఇది మాట్లాడారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత హోదా రాదురు అబ్బాయిలు, ఎందుకు అంటే దేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్ర కంటే దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఓ బీహారు, ఒక బెంగాలు, వాటన్నిటికీ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఏ ప్రాతిపదికన ఇవ్వాలి? ఇస్తానికి చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి చట్టం దానికి కొన్ని పారామీటర్స్ చెప్పింది. కరువు రా ప్రాంతం అయి ఉండాలా, లేకపోతే సరిహద్దు ప్రాంతం అయి ఉండాలి, ఇట్లాంటి.
అవును, చిన్న రాష్ట్రం అయి ఉండాలి.
అదేమంటే రాయలసీమ అట్టు ఉంటుంది, ఉత్తరాంధ్రలో ఎట్టు ఉంటుంది అనే పదాలు ఏదో అక్కడ ఒకటి ఉంది, ఆ ఊరు ఎట్టుంది, ఈ ఊరు ఎట్టుంది అని కాదు, అక్కడ రాష్ట్రాలు రాష్ట్రాలు అట్ట తగలడ్డాయి.
అవును.
కాబట్టి అట్లా సాధ్యం కాదు. అందుకని చెప్పేసి దాని బదులు ప్యాకేజ్ ఇస్తాం. ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకుంటే మన్మోహన్ సింగ్ పార్లమెంట్ దగ్గరైనా లేకపోతే నరేంద్ర మోడీ మొట్టమొదటి మీటింగులోనైనా సరే స్పెషల్ స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అని చెప్పారు. అంటే హోదాకి తగినటువంటి ప్యాకేజీ ఇవ్వాలన్నటువంటిది క్లియర్ డెసిషన్. అది హోదాకి సంబంధించిన ప్యాకేజ్ లైక్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్లో కొంత ప్లస్ డబ్బులు ఎంత అన్నటువంటి అది. అసలు ఆ గొప్పతనం ఏంటో వీళ్ళకి తెలియనే తెలియదు తెలుగుదేశానికి. ఆ రోజున అసలు వీళ్ళు ఎవరు అడగను కూడా అడగల. పైగా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం ఎంపీలు ఆ రోజున ఆంధ్ర ఎంపీలు చాలా రచ్చ చేశారు. అదంతా సొల్లి కబుర్లు, రాదని మనకు తెలియదా, మేము చదువుకున్నాం, మేము అంత వెధవలం కాదు, వెర్రోళం కాదు, హోదా రాదని తెలియదా, కంటి తుడుపు కోసం ఇదంతా చేశారని చెప్పి వీళ్ళే బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చారు, హోదా ఎట్ట వస్తుందని చెప్పి. వాళ్ళు మళ్ళీ వచ్చేస్తని నమ్మించారు.
తర్వాతన అంటే దాన్ని అడగటం బిగించేశారు.
అవును.
దాని తర్వాతన దాని బేస్డ్ మీద ఎలక్షన్ వెళ్ళింది. అది ఇవ్వడం కుదరదు ప్యాకేజ్ అన్నప్పుడు అవునని ఒప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు దాన్ని కన్విన్స్ చేస్తూ అక్కడేది కాలేజీలో యూనివర్సిటీలో మీటింగ్లు పెట్టలా, సెమినార్లు పెట్టలా, ప్రత్యేక హోదా కావాలన్న మీటింగులు jagan పెడతంటే అవసరం లేదు ప్యాకేజీని కరెక్ట్ ఎంతకంటే ఎవడు బాగా చేస్తాడు అని అడుగుతా మీటింగులు పెట్టింది ఎవరు?
అవును. పెట్టారు. ప్యాకేజ్. అవును.
ఆయన. అయిపోయింది, తీసేసుకున్నాం డబ్బులు కూడా ఎంతో పద్నాలుగు వేల కోట్లు పదిహేను వేల కోట్ల క్యాష్ వచ్చేసింది. ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద thirty plus ten plus ten, thirty percent tax direct exemption, ten percent depreciation అయిపోయింది.
అవును. దాన్ని అసెంబ్లీలో కూడా ప్రకటించారు కదా.
దానికి ధన్యవాదాలు చెప్తే తీర్మానం చేసి అరుణ్ జైట్లీకి సన్మానం చేసి నరేంద్ర మోడీకి అభినందనలు చెప్తా పంపించేశాం.
చెప్పారు, తీర్మానం చేశారు. అవును. అవునవును.
అయిపోయింది, అక్కడితో క్లోజ్ అయిపోయింది కదా చాప్టర్,
ఇంకా హోదా అనేది లేదు, ఇంకా అయిపోయింది, వాళ్ళే అంతం చేశారు దాన్ని.
లేదు కదా, అంతే. ఇక నీకు అడిగితే ఏమన్నది ఇంకా కొంచెం ఇంకో ఐదేళ్ళు ఎక్స్టెండ్ చేయండి అని అడగచ్చు.
కానీ మళ్ళీ jagan అధికారంలో రాగానే ఎందుకు లేవనెత్తారు?
నేనంటోంది అదే పాయింట్.
స్టార్టింగ్ స్టార్టింగ్
అక్కడ అయిపోయిన తర్వాతన jagan ఎప్పుడైతే హోదా అంటున్నాడో అతను వదిలిపెట్టట్లేదు టాపిక్. అందుకోసం రెండు వేల పద్దెనిమిదిలోకి వచ్చేటప్పటికి ఒక్కసారి యూటర్న్ ఎవరు తీసుకున్నారు? తెలుగుదేశం. ఒక్కసారిగా సెక్షన్ ఆఫ్ పీడియా అంతా ఏం చేసేసింది? అసలు ఇన్ని రోజులు చంద్రబాబే ప్రయత్నించాడు, jagan అడ్డుకున్నాడు మోడీతో చెప్పి, అసలు మోడీ మోసగాడు, మోడీ jagan ఒకటే అని ఇక దాని చుట్టూతా లింకులు కలిపేసేసుకుంటూ ఏదేదేదేదేదో చెప్పబోయారు.
అవును.
అప్పటిదాకా హోదా ఎవడో చెప్పండి, నాకు వచ్చి చెప్పండి, హోదా ఉన్న రాష్ట్రాలు ఏం బాగుపడే చెప్పండి, ఇవన్నీ మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు అసలు హోదా కోసం పోరాడుతుంది నేను ఇరవై తొమ్మిది సార్లు నేను వెళ్ళొచ్చాను ఢిల్లీకి అంటూ మాట మార్చారు.
అవును. అవును.
అప్పటిదాకా హోదాని జనం సీరియస్గా తీసుకోవాలి, ఇదేదో అంటారా ఏదో చెప్తున్నారా అనుకున్నారు. ఎప్పుడైతే హోదా వల్లే రాష్ట్రం బాగుపడుతుంది అది నాకు తెలిసినా నన్ను జగన్మోహన్ రెడ్డిను మోడీ కుమ్మక్క అయిపోయి ఇవ్వట్లేదు, రాష్ట్రాన్ని నాశనం చేసేయడం కోసం నేనేదో గుజరాత్ లాగా మార్చేస్తానని చెప్పేసి భయపడిపోయాడు అంటే ఎప్పుడైతే చెప్పారో ఇక్కడ పోచుకోలు కబుర్లు అర్థమైపోయింది, అక్కడ ఇదే అర్థమైపోయింది.
అవును.
దాంతో ఓడగొట్టారు ప్రజలు. అదే జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చెప్పేశాడు, వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చేసింది, నా వల్ల కాదు అని చెప్పేశాడు.
అవును.
అక్కడితో టాపిక్ని ఎవరు తీసుకురావాలి? తెలుగుదేశం.
అవును.
వీళ్ళు ఏమన్నా తీసుకొచ్చారా? పోనీ హోదా కోసమే మేము బయటకు వచ్చేసాం, పోలవరం కోసం బయటకు వచ్చేసాం, స్టీల్ ప్లాంట్ కోసం బయటకు వచ్చేసాం, అప్పటికి స్టీల్ ప్లాంట్ గోలగోడలేదు అని చెప్పేటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కలుస్తామంటున్నారు కదా. వాటికి ఏమైనా ఎష్యూరెన్స్ ఇచ్చిందా బీజేపీ? మరి ఇవాళ కూడా ఆ పాయింట్ రైజ్ చేయరు హోదా గురించి.
అవును.
కాబట్టి అంతా యూటర్నే కదా, ముందు కావాలి, తర్వాత అక్కర్లా, తర్వాత కావాలి, మళ్ళీ అక్కర్లా, ఇప్పుడు ఇంత యూటర్న్.
అవును. అవును.
ఇది ఎలా విశ్వసనీయత వస్తుంది తెలుగుదేశానికి?
అదే కదా.
అట్లాగే ఇవాళ రోజున వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి?
jagan గద్దె దించాలి.
హ్మ్.
jagan గద్దె దించాలి అనుకున్నప్పుడు అందరం కలుద్దాం అన్నటువంటి రూటే తప్పించి జ అరే నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ పవన్ కళ్యాణ్ బొమ్మని తన పార్టీ తన అడ్వర్టైజ్మెంట్లో వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందే.
హ్మ్.
ఎదిగినట్ట దిగజారినట్ట?
హ్మ్.
ఒక పార్టీ మనం చూస్తాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ తెలుగుదేశం పొత్తు జరిగింది కదా, తెలుగుదేశం అడ్వర్టైజ్మెంట్లో బీజేపీ బొమ్మ చూసారు ఎప్పుడన్నా?
హ్మ్.
బీజేపీ అడ్వర్టైజ్మెంట్లో తెలుగుదేశం బొమ్మ చూసారు ఎప్పుడైనా?
హ్మ్.
మీటింగులు జాయింట్ మీటింగ్ పెట్టుకుంటే ఉంటుంది, కానీ విడిగా ఎప్పుడైనా జరిగినాయా?
అవును. లేదు.
కానీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్లో పవన్ కళ్యాణ్ బొమ్మ,
హ్మ్. అవును.
అట్లాగే పోస్టర్లు హోర్డింగుల మీద బొమ్మ. ఇంతకుముందు నరేంద్ర మోడీది ఎందుకు పెట్టుకోవాలా?
హ్మ్. హ్మ్.
సోము వీర్రాజుది ఎందుకు పెట్టుకోవాలా?
అదే కదా!
కన్నా లక్ష్మీనారాయణ ఎందుకు పెట్టుకోవాలా?
హ్మ్.
అప్పుడు లేనిది ఇప్పుడేంటి స్పెషల్?
హ్మ్.
అంటే గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఎవరో ఒకళ్ళు లేకపోతే గెలవలేమనే స్టేజ్కి భారతీయ జనతా తెలుగుదేశం పార్టీ రావడం అన్నటువంటిది ఎదుగుదల పురోగమనమా తిరోగమనమా?
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ మా ఇద్దరం కూడా చాలం, భారతీయ జనతా పార్టీ కావాల్సిందే అని వెంపర్లాడటం పురోగమనమా తిరోగమనమా?
హ్మ్. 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 అవును.
అంటే ముగ్గురం లేకపోతే గెలవలేము అన్నప్పుడు అవతలోడి బలాన్ని ఒప్పుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
సమిష్టిగా తప్పించి ఓడించలేము అనేటువంటి దాంతోనే ముగ్గురి కంటే బలవంతుడు అవతల ఒక కరిష్మాటిక్ లీడర్ పవన్ కళ్యాణ్, జాతీయ స్థాయిలో బలం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ప్రపంచానికే పాఠాలు నేర్పినటువంటి చంద్రబాబు, ముగ్గురు కూర్చుంటే ఏమీ రాని, ఏ సబ్జెక్టు లేని, పెద్దగా అవగాహన లేని, లేకపోతే వీళ్ళ దృష్టిలో సైకో అని చెప్పబడేటువంటి జగన్మోహన్ రెడ్డిని తట్టుకోలేరా?
హ్మ్. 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 పాలసీల మీద రాజకీయాలు చేయడం మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీ అంటే రెండు వేల పంతొమ్మిది వచ్చిన వెంటనే స్టార్ట్ అయిన వెంటనే చాలా సంక్షేమంలో కానీ ఇవి కానీ ఇవన్నీ ఇప్పుడు అదే పాలసీల మీద ఫైట్ చేయలేకపోయిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారా? వీళ్ళకి వీళ్ళే చేసుకున్న స్వయంకృత అపరాధమా?
వాళ్ళకి వాళ్ళే యూటర్న్ అన్నది. అందుకే నేను ఇందాక యూటర్న్ అని చెప్పింది, ప్రతి దాంట్లోనూ యూటర్న్.
అవును, అదే. ఎందుకంటే ఇప్పుడు అప్పులు విషయంలో ఇప్పటికీ అప్పుడు ఇచ్చిన ఇలా తెలుగుదేశం పార్టీకి ఒకటి ఉంది, మీకు గుర్తుంటే లాస్ట్ టైం ప్రతిదానికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసేవారు, అప్పట్లో మనం కూడా రాసేవాళ్ళు. ఇప్పుడు ప్రతిదీ వీళ్ళ లెక్క అడగచ్చు, లేదంటే వీళ్ళ దగ్గర ఉన్న లెక్కలు చెప్పొచ్చు. ఆ ప్రయత్నం కూడా చేశారు మొదట్లో యనమల రామకృష్ణ గారు ఆయన కూడా చెప్పారు ఫస్ట్లో. ఇప్పుడు ఇంకా దాని గురించి మాట్లాడలేకపోతున్నారు. మొన్న వచ్చి ఆమె కూడా నిర్మలా సీతారామన్ కూడా ఏదో లెక్క చెప్పారు కదా, వీళ్ళందరూ చెప్పిన తర్వాత వీళ్ళు సైలెంట్ అయిపోయారు. ఎక్కడ జరుగుతుంది లోపం, ఫెయిల్యూర్ ఎక్కడ టీడీపీ ఆ విషయంలో?
ఇప్పుడు వాళ్ళకి తెలుసు లోన్స్ ఏంటి ఎట్లా ఉంటాయి అనేటువంటిది. నువ్వు పీక పెట్టి నులిమేసిన ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు మించి అప్పు తీసుకోవడానికి కుదరదు.
అవును,
కార్పొరేషన్స్ లోన్స్ సైతం కౌంట్ వేస్తారు అక్కడ.
అంటే వీళ్ళ లెక్క ప్రకారం మొన్న ఎనిమిది లక్షల కోట్లు అంటే ఈ వాడికి అది పన్నెండు పదమూడు అయిపోవాలి కదా.
పదకొండుకి వెళ్ళింది కదా, పదకొండుకి వెళ్ళిపోయారు కదా.
వీళ్ళు చెప్పే లెక్క అవును.
మొన్న ఈనాడు రాసింది పదకొండు లక్షల కోట్లు, పదకొండున్నర లక్షల కోట్లు. పదకొండున్నర లక్షల కోట్లు ఎక్కడ ఉందిరా నాయన అంటే అంతే బిల్లులు కూడా పే అప్పేనంట.
బిల్లులు పోనీ ఏమన్నా అదేమన్నా రెండు మూడు లక్షల కోట్లు ఉంటాయా? ఇప్పుడు ప్రాక్టికల్గా ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం లోన్లు ఇస్తారు. ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం చూసుకుంటే నాలుగున్నర లక్షల కోట్ల లోన్ ఉంది. పైగా కార్పొరేషన్స్ పేరుతో ఒక ఎనభై వేలు తొంభై వేల కోట్లు ఉన్నాయి టోటల్గా. అది ఆంధ్రప్రదేశ్ లోను. చంద్రబాబు నాయుడు గారు దిగే టైంకి రెండున్నర లక్షల కోట్ల అప్పు, కార్పొరేషన్స్ కిందన అరవై వేల కోట్లు అప్పు. ఇది ఆనాటి పరిస్థితి. ఇప్పుడు ఇది తేడా ఎక్కడొచ్చిందంటే వీళ్ళకి jagan రైజ్ చేస్తున్న పాయింట్, బడ్జెట్ అంతే ఉంది, అప్పులు అంతే ఉన్నాయి, పర్సంటేజ్ ఇంకా ఆ రోజుతో పోల్చుకుంటే పర్సంటేజ్ తగ్గింది.
అవును,
కానీ ఏ సంక్షేమం ఎందుకు ఇవ్వలేకపోయారు చంద్రబాబు? నేను ఎట్లా ఇవ్వగలుగుతున్నా?
కానీ వాళ్ళు చూపించింది నాలుగు లక్షల కోట్లు అనుకుంటా కదా అప్పు. ఇది వీళ్ళు చెప్పిన లెక్క ఎంత?
అవును,
ఇది ఒరిజినల్ గా వైసీపీ చెప్తున్నది.
ఇప్పుడు రెండున్నరని రెండు వచ్చే టైంకి వాళ్ళు తొంభై వేల కోట్లు అప్పండి, తొంభై వేల నుంచి రెండున్నర లక్షల కోట్లు అంటే లక్ష అరవై వేల కోట్లు
అవును, వచ్చాక ఎక్స్ట్రా వీళ్ళు చే వీళ్ళు చేసింది
కార్పొరేషన్స్తో కూడా కలిపితే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసినట్టు, రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేసి వీళ్ళు వచ్చిన తర్వాత ఆ రెండున్నర లక్షలకి నాలుగున్నర లక్షలు రెండు లక్షలు అప్పు చేసినట్టు, అంతేగా
మొత్తం. ఓకే, అంటే వీళ్ళు చేసిన అప్పే లెక్కేస్తే రెండు లక్షల కోట్లు చేసినట్టు.
రెండు లక్షల కోట్ల దాకా అప్పు చేసినట్టు, అంతేగా సింపుల్.
అవును అవును.
పైన కార్పొరేషన్తో కూడా కలిపితే ఇంకొక తొంభై వేలు, రెండు లక్షల తొంభై వేల కోట్లు. కరోనా లాంటి సిచ్యుయేషన్లో తర్వాత కూడా రెండేళ్ళు కరోనా, పది పైసలు లేకుండా కూడా
అంటే మొత్తం కేంద్రం చెప్పింది నాలుగు లక్షల కోట్లు అనేది వాళ్ళు వీళ్ళు కలిపి ఏపీకి ఉన్న అప్పు నాలుగు లక్షల కోట్లు అని కోట్లు అని చెప్పారు వాళ్ళు.
నాలుగు లక్షల నలభై వేల కోట్లు. అవును, క్లియర్గా అదే అక్కడ.
క్లియర్ అయిపోయింది.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే రేపు పొద్దున అప్పులు తీసుకోకుండా కుదరదు, నెంబర్ వన్.
ఖచ్చితంగా ఎవరైనా చేయాలి.
అప్పు అన్న పాయింట్ అన్నప్పుడల్లా సంక్షేమం అని jagan గుర్తు చేస్తున్నాడు, వీళ్ళు ఇవ్వలేదు సంపూర్ణ రుణమాఫీ కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ, అక్కడ యూటర్న్ తీసుకున్నారు. మేము నవరత్నాలు ఇస్తున్నాం, వాళ్ళు ఐదు పైసలు ఇవ్వలేదు, ఇది రైట్ చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు అప్పుల గురించి మాటలు పక్కెళ్ళిపోయినాయి.
సర్వేల్లో ఎక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీల విషయాలు రాకపోవడం, అంటే వాళ్ళకి అన్ని సీట్లు రాకపోవడం, ఈ అప్పులు, ఈ సంక్షేమం, ఈ పాలసీల మీద సరైన ఫైట్ చేయలేకపోవడమా, లేదంటే తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల ప్రజల నుంచి వాళ్ళ అది గెయిన్ చే చేసుకోలేకపోయారా,
ప్రభుత్వ వ్యతిరేకత ఉండదు అనుకోవడం అమాయకత్వం.
పాజిటివిటీ గెయిన్ చేసుకోలేకపోయారా?
ప్రభుత్వ వ్యతిరేకత ఉద్యోగ వర్గాల్లో, కార్మిక వర్గాల్లో, తర్వాత మధ్యతరగతిలో ఉంటుంది. ఎందుకు అంటే ఎవరు బెనిఫిట్స్ పొందట్లేదో ఆ వర్గాల్లో ఉంటుంది.
వాళ్ళల్లో ఉంటుంది, వాళ్ళు పొందరు కాబట్టి ఆ వర్గాలు.
వీళ్ళ సంఖ్య ఎంత, ఇది మెయిన్.
అవును.
వీళ్ళ సంఖ్య ఇరవై నుంచి ముప్పై శాతం ఉంటుంది. ప్రయోజనాలు పొందుతున్నటువంటి వాళ్ళ సంఖ్య డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటుంది. Simple logic.
అవును.
రెండో పాయింట్ ఏంటంటే ప్రయోజనాలు పొందుతున్న వాళ్ళలో కూడా పది ఇరవై శాతం తీసేయాలి. వాళ్ళు ఏంటంటే ఇస్తున్నాడు కాబట్టి తీసుకుంటున్నాం, ఇవ్వబోతే ఏంటంట అని మాట్లాడతారు. కాబట్టి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం సింపథైజర్స్ కూడా అయ్యి ఉండొచ్చు, జనసేన సింపథైజర్ వాళ్ళు. కాబట్టి ఈ అరవై డెబ్బై శాతం మంది ప్రస్తుతం సాటిస్ఫైడ్గా ఉన్నారు.
వీళ్ళు ఈ వ్యతిరేకత ముప్పై నుంచి నలభై ఉందనుకుందాం, ఇది అరవైకి వస్తే అసలు రాష్ట్రంలో పరిస్థితి మారిపోతుంది, సర్వేల్లో మార్పులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇక్కడ jagan మీద వ్యతిరేకత వీళ్ళు సృష్టిస్తామనుకున్న రూట్లో అవట్ల.
హ్మ్.
మీకు భావోద్వేగభరితమైన అంశాల మీద ఎప్పుడైనా వస్తుంది తప్పించి ఆర్థిక అంశాల ప్రాతిపదికన వ్యతిరేకతలు పెద్దగా రావు.
హ్మ్. హ్మ్.
మీకు తెలంగాణలో రెండు శాతం ఓట్ల తేడాతో వచ్చింది.
హ్మ్.
ఒక సైకలాజికల్ గేమ్తో ఓడిపోతున్నారు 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 అన్న ఒక మైండ్ గేమ్ ద్వారా సాధించగలిగారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూడా అట్లా అయితేనే సాధ్యం, అంతే తప్పించి తీవ్ర వ్యతిరేకత ఏం లేదు.
హుహు. హ్మ్. హ్మ్.
వ్యతిరేకత లేదంట్లా, తీవ్ర వ్యతిరేకత లేదు.
అవును. హ్మ్.
రెండవది, jagan మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉంటుందో అది బాబుకు అనుకూలత లేదు.
హుహు. హ్మ్.
jagan వద్దు అనుకునేవాడు బాబు కావాలనుకోవట్లా.
అదే. అవును.
అసలు లాజిక్ ఇది.
హ్మ్.
jagan వద్దు అనుకుంటున్న వ్యక్తులేమి బాబు కావాలని కోరుకోవట్లా.
హ్మ్.
కాబట్టి అక్కడ వీళ్ళకి పాజిటివ్ అవ్వట్ల. అందుకోసం తను కాకుండా మధ్యలో పవన్ కళ్యాణ్ బీజేపీని తెచ్చుకుంటోంది.
హ్మ్.
బాబు ఎందుకు వీళ్ళందరినీ పెట్టుకుంటోంది?
హ్మ్.
తనని చూసి నమ్మట్ల జనం, వాళ్ళని చూసైనా నమ్మండి నన్ను, వాళ్ళు నా వెనకాల ఉన్నారు కాబట్టి నేను చేస్తాను అని చెప్పేటువంటి పని మీద ఉన్నాడు ఆయన chandrababu గారు.
అది. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే జాతీయ ఇంపాక్ట్ అన్నటువంటి దాని మీదన ఒకటి, రెండవది ఈ two thousand fourteen combination repeat అన్నది ఒకటి.
హ్మ్. అవును. మెయిన్ అది.
తర్వాతన ఇప్పుడు ఇంకొకటి యూటర్న్లో ఎక్కడ మైనస్ ఉందంటే జగన్ది ఇస్తానన్న సంక్షేమ పథకాలన్నీ ఇప్పటిదాకా అవన్నీ దోపిడీ, లేకపోతే శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తానన్నప్పుడు మిడిల్ క్లాస్లో మార్పు వచ్చింది.
హ్మ్. వద్దని వేస్ట్. హ్మ్. అవును.
వీళ్ళు వస్తే ఇంకొంచెం నాశనం చేస్తారు కదా, బస్సులు ఫ్రీ, పక్కన చూస్తున్నారు కర్ణాటక, తమిళనాడు, ఇదే కర్ణాటకను తెలంగాణ చూశాక ఇక్కడ రేపు పొద్దు నుంచి మనం నుంచోడానికి కూడా ప్లేస్ ఉండదు బస్సుల్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కోరుకుంటారు ఇక్కడ జనం.
హ్మ్.
ఇవాళ కంఫర్టబుల్గా కూర్చున్నాడు, రేపటి నుంచి మనం కొట్టుకు సాద్దాం అనుకుంటాడా?
హ్మ్. అవును. హ్మ్.
సంక్షేమం విచ్చల విడితనం అయింది అక్కడ.
అవును. హ్మ్.
ఇక్కడ jagan ఇస్తున్నది విచ్చల విడితనం కాల, పదివేల రూపాయలు తీసుకుంటాం వల్ల కూలీ రేటు పెరిగి ఉండొచ్చును కానీ విచ్చల విడితనంగా ఏం లేదు.
హ్మ్. అవును. అవును. డిమాండ్ పెరిగింది గానీ హ్మ్.
అందుకని.
హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి విపక్షాలు ఫెయిల్ అవుతున్నాయా లేదంటే అవకాశాలని క్యాష్ చేసుకోలేకపోవడం స్వయంకృత అపరాధమేనా? ఇది యూటర్న్ రాజకీయం ఇలాగే కంటిన్యూ చేస్తే రేపొద్దున్న వ్యతిరేకత ఎవరి మీద పెరుగుద్ది, ఎవరి మీద తగ్గుద్ది చూద్దాం.